ఫిడే మహిళల చెస్ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ విజేతగా దివ్యా దేశ్ముఖ్ నిలిచింది. ఫైనల్స్లో మరో భారత గ్రాండ్ మాస్టర్ కోనేరు హంపీపై విజయం సాధించిన దివ్య కొత్త రికార్డును సృష్టించింది. కాగా గత రెండు రోజుల్లో రెండు గేమ్స్ డ్రాగా ముగియగా టై బ్రేకర్లో దివ్య గెలిచింది. దీంతో ఎనభై ఎనిమిదవ ఫిడే మహిళల చెస్ ప్రపంచ కప్లో గెలిచిన తొలి భారతీయురాలుగా దివ్య రికార్డు నెలకొల్పింది. మహారాష్ట్రకు చెందిన దివ్య దేశ్ముఖ్ బాల్యం నుంచి అనేక అంతర్జాతీయ టైటిల్స్ నెగ్గింది. రెండు వేల ఇరవై మూడులో ఇంటర్నేషనల్ మాస్టర్ టైటిల్ను, రెండు వేల ఇరవై నాలుగులో under twenty world junior girls టైటిల్ను నెగ్గింది. విజయం సాధించిన అనంతరం దివ్య ఎమోషనల్ అయింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో దివ్యా దేశ్ముఖ్ పేరు మార్మోగిపోతోంది. కాగా దివ్యా దేశ్ముఖ్ విజయంపై ప్రధాని నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేస్తూ అభినందనలు తెలియజేశారు. ఈ మేరకు తన ఎక్స్ ఖాతా వేదికగా ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ట్వీట్ చేశారు. ఇద్దరు అత్యుత్తమ భారత చెస్ క్రీడాకారిణులు పాల్గొన్న చారిత్రాత్మక ఫైనల్ ఇదని అన్నారు. మరోవైపు సీఎం రేవంత్ కూడా సోషల్ మీడియా వేదికగా దివ్యా దేశ్ముఖ్ తోటి భారతీయ గ్రాండ్ మాస్టర్ కోనేరు హంపీతో తలపడి ప్రతిష్టాత్మక టైటిల్ను సాధించడం చాలా గొప్ప విషయం. ఇద్దరూ కలిసి దేశం గర్వపడేలా చేశారు. సెమీఫైనల్స్లో ప్రపంచ స్థాయి ప్రత్యర్థులను ఓడించి మన సత్తా ఏంటో చూపించారు. దివ్యా దేశ్ముఖ్ మరియు కోనేరు హంపి ఇద్దరూ రాబోయే రోజుల్లో మరిన్ని గొప్ప విజయాలు సాధించాలి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు.